ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, ఇది రహస్య దైవవాక్కు, పొరపాటున కూడా వదులుకోవద్దమ్మా. ఈరోజు ఈ మాట వింటే మరొక గంటలో నువ్వు ఊహించని శుభవార్త వింటావని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని పంపించారండి. మరి బాబాగారి సందేశం పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక బాబాగారు మన కోసం పంపించిన సందేశం గురించి చూస్తే ఇది ఒక రహస్య దైవవాక్కు అంటున్నారు. మరి అంతటి అద్భుతమైనటువంటి మాట మనకెందుకు చెప్పాలి అనుకుంటున్నారు? ఈ మాట కేవలం మన కోసం మాత్రమే ఎందుకు చెప్పడానికి వచ్చారో ఇప్పుడు చూద్దాము. ఈ మాట కేవలం నీకోసమంటే నీకోసమే తల్లి. తల్లి, కష్టాలు వస్తున్నాయి, కన్నీరు వస్తుంది. ఈ కష్టాలు కన్నీరు తీరే మార్గం లేదా baba? మమ్మల్ని సమస్యల నుంచి ఎప్పుడు గట్టెక్కిస్తావు? మేము ఎప్పుడు సంతోషంగా ఉండే రోజు మాకు ఎప్పుడు వస్తుంది? ఆనందంగా కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండాలని చెప్పి కొన్ని సంవత్సరాల నుంచి మేము ఎదురు చూస్తూ ఉన్నాం. అయినా కూడా అసలు మేము పుట్టిందే బాధల కోసమా, కష్టాల కోసమా? ఈ కష్టాల కోసం అంటే ఈ కష్టాలు గట్టెక్కే మార్గం లేదని ప్రతిసారి కూడా నా దేవాలయానికి వచ్చినప్పుడల్లా కూడా నా పాదాల దగ్గర నువ్వు మొరపెట్టుకుంటూనే ఉంటావు కదా. అయితే నువ్వు ఎంత మొరపెట్టుకున్నప్పటికీ కూడా, నీ వేదన నేను విన్నప్పటికీ కూడా నువ్వు ఒక తప్పు చేస్తున్నావు తల్లి. ఈ తప్పు చేయడం వల్లే నీ యొక్క సమస్యలన్నీ కూడా ఇంకా ఇంకా ఎక్కువగా మారి నిన్ను అతలాకుతలం చేస్తూ ఉన్నాయి. ప్రతి సమస్య కూడా ఈ భూప్రపంచంలో ఏదో ఒక చోట ఏదో ఒక మూల పరిష్కార మార్గం అనేది తప్పకుండా ఉంటుంది. కానీ మనిషికి ఆ యొక్క పరిష్కార మార్గం ఎక్కడ ఉందో తెలియక, ఆ యొక్క సమస్యని ఎలా తీర్చుకోవాలో అర్థం కాక ఆ బాధని, ఆ ఆవేదనని జీవితాంతం కూడా అనుభవిస్తూనే ఉంటారు. అయితే నువ్వు నా భక్తురాలు అయినందువల్ల నేనే స్వయంగా నీ యొక్క ప్రతి సమస్యకి, ప్రతి కష్టానికి కూడా ఒక పరిష్కార మార్గాన్ని నీ ముందుకు తీసుకువచ్చాను తల్లి. ఈ యొక్క పరిష్కార మార్గాన్ని ఒక్కదానివి కూడా నీ జీవితం అంటే ఈ ఒక్కదాన్ని కూడా నీ జీవితంలో కనుక నువ్వు అలవాటుగా మార్చుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుంచి నీకు ఒక ఉపశమనం అనేది లభిస్తుంది. నీ యొక్క ఇంట్లో పరిస్థితుల్లో నీ యొక్క జీవిత భాగస్వామితో ఎన్నో రకాల సమస్యలు అనుభవిస్తూ ఉన్నావు. ఎంతో చదువుకొని ఉద్యోగం లేక నువ్వు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నావు. ఎంతో అలసిపోయి ఉన్నావమ్మా. నీ పిల్లలు చదువులో ముందు ఉండడం లేదని, నీ పిల్లలు చెడు వ్యసనాలకి ఎంతో అంటే ఎంతో చెడు వ్యసనాలకి భారీ అయిపోయి వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ బాధలన్నిటినీ కూడా ఎలా తీర్చుకోవాలో తెలియక ఎక్కడెక్కడో మనోవేదన చెందుతూ ఉన్నావు.
ప్రతి సమస్య నాకు తెలుసమ్మా, ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా నీ వెంటే నడుస్తూ ఉన్నాను కాబట్టి. ప్రతిసారి కూడా నీ నోటి వెంట baba baba అని చెప్పి వస్తున్నప్పుడల్లా కూడా నేను నీతోనే ఉన్నాను. కాబట్టి నీ యొక్క ఆవేదన అంతా కూడా గుర్తించి ఈరోజు నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్ని నేను తీసుకుని వచ్చాను. తల్లి, ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఒకే ఒక్క జీవి అంటే ఒకే ఒక్క చోట జీవితంలో ఈ తప్పును చేస్తూ ఉన్నావు. ఆ తప్పు ఏంటంటే ఒక దైవాన్ని నువ్వు పూర్తిగా మర్చిపోయావు. ఆ దైవ నామస్మరణంతో నువ్వు రోజు మొదలవ్వాలి. ఆ నామస్మరణం చేసి కొన్ని సంవత్సరాలు అయిందమ్మా. అది చెప్తే నువ్వు నమ్ముతావా? అయినప్పటికీ కూడా నిన్ను ఆ తల్లి ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంది. నా బిడ్డ నన్ను పట్టించుకోవడం లేదే, నా బిడ్డ నన్ను పూర్తిగా మర్చిపోతుందేమో అని చెప్పి నా బిడ్డకు నేను గుర్తుకు వచ్చేలా చేయాలని ఎన్నో రకాల ప్రయత్నాలు ఆ తల్లి చేస్తూనే ఉంది. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా నువ్వు మాత్రం ఒక్కటి కూడా గమనించకుండా ఎప్పటికప్పుడు నీ పనిలో నీ యొక్క హడావుడిలో పడి ఎక్కడెక్కడో నువ్వు ఆ తల్లిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. ఇప్పటికైనా కానీ నువ్వు ఇప్పుడు ఈ వీడియో వింటున్నావు అంటే నిజంగా నీ అంత అదృష్టవంతులు మరొకరు లేరని చెప్పుకోవాలి. ఎందుకు చెప్తున్నాను అంటే ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే ఆ తల్లి ఆశీస్సులు అనేవి మన మీద పడతాయి. అంటే నా యొక్క బిడ్డ కులదైవం అనేది ఎప్పటికీ నన్ను అంటిపెట్టుకుని ఉండాలి. ఆ యొక్క కులదైవం అనేది నన్ను వదిలిపెట్టకూడదు. నన్ను కష్టాల్లోనూ నష్టాల్లోనూ దుఃఖాల్లోనూ సుఖాల్లోనూ సంతోషాల్లోనూ ప్రతి దాంట్లో కూడా ఆ తల్లి ఆశీర్వాదం ఉండాలని చెప్పి ముందు తరాలకి అంటే ఆ తల్లి ఆశీర్వాదం ఉంటే ముందు తరాలు కూడా ముందు ముందు చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా నా తల్లి ఆశీస్సుల కోసం ఎంతో తపన పడి ఉన్నారు. ఒక్కసారి వారిని అడిగి చూడు తల్లి, నీకే తెలుస్తుంది. ఇంతకీ ఆ తల్లి ఎవరో కాదమ్మా, మీ ఇంటి కులదైవం. నీకు తెలిసి ఉండవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలియకపోతే ఒక్కసారి నన్ను అడుగు, లేదంటే మీ నానమ్మను కానీ తాతయ్యను కానీ ఇంట్లో పెద్దవారు ఎవరు ఉంటే వారిని అడిగి తెలుసుకోమ్మా. ఆ కులదైవాన్ని ఇన్ని సంవత్సరాలు కూడా మర్చిపోయినందుకు క్షమించమని చెప్పి అడుగు. తల్లి అంటే ఆ తల్లి దగ్గరికి వెళ్ళి ఆ తల్లికి పాలు పొంగలి పొంగించుకొని ఆ తల్లికి కొబ్బరికాయ పెట్టుకొని రా తల్లి, ఆ తల్లి పాదాల మీద పడి అమ్మా నిన్ను మర్చిపోయినందుకు నన్ను క్షమించు తల్లి, ఇక ఎప్పటికీ కూడా నిన్ను మర్చిపోనని చెప్పి అమ్మకు చెప్పుకొని ప్రతి కష్టం నుంచి బయటపడేయాలమ్మా, ప్రతి దుఃఖాన్ని కూడా దూరం చేయి తల్లి, సంతోషాలను ఆనందాలను నా జీవితంలో ఉండేలా చూడు తల్లి అని అనుకున్న పనులు అనుకున్నట్లుగా సకాలంలో జరిగేలా చూడు తల్లి అని మీ దగ్గరలో కనుక ఆ తల్లి గుడి ఉంటే అక్కడికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయి. లేకపోతే ఆ తల్లి గుడి ఎక్కడ ఉందో కనుక్కొని అక్కడికి వెళ్ళైనా సరే, మీ ఇంటివారు ఎవరు వెళ్ళినా సరే వీడియో కాల్లో అయినా సరే ఆ తల్లికి నమస్కారం చేసుకొని పూర్తిగా క్షమించమని మనస్ఫూర్తిగా వేడుకొని నీ జీవితంలో ఉన్న కష్టాలన్నిటినీ తొలగించి నీ జీవితంలో ఆనందాల్ని ప్రసాదించమని నువ్వు కోరుకో. ఆ తల్లి కరుణిస్తుంది. తల్లి అంటేనే ఎంతో స్వచ్ఛమైన మనసున్న అమ్మ అమ్మ ఎప్పుడూ కూడా పిల్లల కష్టాల్ని గుర్తించి వారు ఆ కష్టం పడకుండా చేస్తుంది. కానీ మర్చిపోయినప్పుడు అంతే బాధపడుతుంది కదా. అందుకనే ఒక్కసారి క్షమించమని చెప్పి అడుగు. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ పని మొదలుపెట్టినా, ఏ శుభకార్యం జరిగినా ఇంటి కులదైవానికి చెప్పి మొదలు పెట్టుకుంటే ప్రతి పనిలో కూడా నువ్వు సక్సెస్ చూస్తావు. ఈరోజు కనుక నువ్వు ఆ తల్లి ఆశీర్వచనాలు తీసుకుంటే సరిగ్గా ఈ రోజు నుంచి అంటే ఒక గంటలోనే నీ జీవితంలో నువ్వు అనుకున్న సంకల్పం అనేది జరిగి తీరుతుంది. నువ్వు అనుకున్న కోరికలు అనేవి తప్పకుండా తీరుతాయి. నువ్వు ఏదైతే ఆ పనిలో సక్సెస్ని ఆశిస్తున్నావో ఆ పనులన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయమ్మా అని చెప్పి మన బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. అలాగే మీ ఇంటి కులదైవం ఎవరు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.